హలో ఫ్రెండ్స్, ఇలాంటి కారం చట్నీ మీరు తిన్నారో తెలియదు కానీ సూపర్ అంటే చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే కారం చట్నీ అయితే చేసుకుందాము. మన పల్లెటూరులో అయితే ఇది ఈ చట్నీ అయితే చాలా సూపర్గా ఉంటుంది, చాలా సూపర్గా చేస్తామన్నమాట. మీరైతే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది పల్లెటూరులో అయితే ఎక్కువ చేస్తామన్నమాట. నేనైతే మధ్యాహ్నం పూట ఇంకా ఇంట్లో అయితే ఏం లేదు, అందుకే ఇదైతే రెడీ చేస్తున్నాము మేమైతే. చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం నూనె వేసి మనకి అయిన తర్వాత కొంచెం వెల్లిపాయలు, జీలకర్ర వేసి బాగా కొంచెం మరిగించాక కారపొడి అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, 2 స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాం అన్నమాట. ఇది టేస్ట్ అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం కాడ అంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. అన్నంలోకి అయితే చాలా ఇదిగా ఉంటుంది. మన పల్లెటూరు అయితే ఎక్కువ చేస్తాం అనమాట ఇలాంటిది అయితే. చూడండి, కొంచెం డ్రైన్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. దానికి సరిపడా సాల్ట్, ఉప్పు అయితే వేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుందన్నమాట. ముందుగా ఒక 4 టమాటా పండ్లు అయితే బాగా వేయించుకున్నాం ఫ్రెండ్స్. వేడి చేసుకున్నాం అనమాట. ఎంచులో అయితే బాగా కాల్చుకున్నాం అనమాట. ఆ కాల్చిన టమాటా పండ్లు అయితే దీంట్లో వేసి బాగా మిక్స్ చేస్తే మాత్రం తిరిగిపోతుంది ఫ్రెండ్స్. ఇదైతే మీకైతే చూడండి, ఈ ఉల్లిపాయలు అయితే కొంచెం బాగా రుద్దుకుందాం అనమాట. అలా పచ్చడి పచ్చడిగా చేసుకుందాము ఫ్రెండ్స్. మన పల్లెటూరులో అయితే ఇదే మాకు భోజనశాల అంటే ఇదే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఇలా కాదు, ఒక ముద్ద తినకూడ 2 ముద్దలు తినవచ్చు అనమాట. అలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మేము టమాటా ముక్కలు బాగా వేడి చేసుకున్నాం అనమాట. ఒక 4 టమాటా ముక్కలు అయితే కోసుకొని బాగా వేడి చేసుకున్నాము. దీంట్లో అయితే ఇంకా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆ చట్నీ అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన పల్లెటూరులో అయితే చాలా అంటే చాలా ఇది ఫ్రెండ్స్. ఇది మాకైతే ఇంకా మధ్యాహ్నం కాడ అయితే పప్పు అయితే అయిపోయింది అనమాట. అందుకే బాగా గుర్తొచ్చింది, అందుకే ఇంకా రెడీ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. దీంట్లోకి ముద్ద కూడా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ముద్ద కానీ వేడి వేడి అన్నం కానీ టేస్ట్ అంటే అదిరిపోతుంది. మేమైతే ఇంకా దీంట్లో అయితే అన్నం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇలాంటి పచ్చడి చేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే కారం మాత్రం చాలా కారం ఉంటుందన్నమాట. మాకైతే కారం అంటే ఇష్టం అనమాట. కారం ఎట్లా ఉంటుందో అలా కూడా ఇది రుచి ఉంటుందన్నమాట.
నూనెలో బాగా మరిగించాక ఇవన్నీ ఐటమ్స్ వేసి బాగా ఇలా పచ్చడి చేసుకుంటే ఐటమ్ మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కారం చట్నీ మాత్రము చూడండి, ఇలా అయితే బాగా పచ్చడి చేసుకున్నాం అనమాట. ఇలా తొగ్గాడితో మెత్తంగా చేసుకుంటే బాగా మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట. కారం పొడి చట్నీ అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చట్నీ అయితే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఎలా ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి చట్నీ అయితే రెడీ చేసుకోండి, ట్రై చేయండి, ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. కారం అయితే అదిరిపోతుంది అనమాట. మేమైతే ఇంకా చేసుకున్నాం, రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే తట్టంలో అన్నం పెట్టుకొని ఇంకా తింటాను ఫ్రెండ్స్. చూడండి, తట్టలో అయితే అన్నం పెట్టుకున్నాను, చట్నీ మాత్రం వేసుకున్నాను. చాలా అంటే చాలా సూపర్గా ఉందన్నమాట. చూడండి, నేనైతే ఇంకా కలుపుకొని తింటున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి మన పల్లెటూరు వీడియోస్ అయితే వస్తుంటాయి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం మరి.